హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ జమునారాణి. ఈరోజు కలంకారీ ప్రింట్స్ శారీస్ మీకు చూపెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా బాగుంటాయి అన్ని వెరైటీస్, అన్నీ ఆ ప్రింట్స్ అనేవి కూడా చాలా డివైన్. మనం కట్టుకున్నా కూడా శారీస్ మనకి చాలా డివైన్ ఫీలింగ్ అనేది ఉంటుంది. లతలు ఉంటాయి, ఆ దేవతల విగ్ర ఐడిల్స్వి అన్నీ కూడా ఉంటాయి కదా. ఆ విగ్రహాలు లాంటి మొత్తం పెయింట్ ఉంటుంది, పెన్ కలంకారీ అంటారు కదా, అది కూడా అట్లాగా అలాగా డ్రా చేసి మనకి డిజైన్స్ వస్తాయి వాళ్ళ హ్యాండ్ మేడ్ తోటి. సో అవన్నీ కూడా చాలా బాగుంటాయి. మీకు ఈరోజు చూపెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ మనం అమ్మవారితో స్టార్ట్ చేద్దాం. ఈ శారీ చూడండి, చూడండి ఇది ఎంత బాగుందో అమ్మవారి డిజైన్ అదిను చూస్తున్నారు కదమ్మా. చూడండి అది ఎంత చక్కగా అమ్మవారు కూర్చున్నట్లుగా, అలా కలువ పువ్వులు చుట్టూరా కూడా అన్నీ లతలు పువ్వులు ఎంత అందంగా ఉందో. సో ఇది వేసుకుంటేనే మనకెంతో మంచి ప్రశాంతంగా ఉన్నట్టుగా కూడా ఉంటుంది ఈ శారీ. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది బ్లూ కలర్లో వచ్చింది కదా. సో ఇది ఒక శారీ మీకు చూపిస్తున్నాను. అండ్ వన్ మోర్ శారీ, ఇది కలంకారీలోనే. ఇది పిచ్చివాయి టైప్ కృష్ణుడు, శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నది. చూడండి ఎంత బాగుందో. కృష్ణుడు, కలువ పువ్వులు ఇవన్నీ కూడాను డిజైన్ చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా టస్సర్ మీద వేసింది. అదే రకంగా మీకు ఇంకో శారీ చూపిస్తున్నాను. ఇది ఇది క్రేప్ మీద శారీ అండి. ఇది విష్ణుమూర్తి, అన్ని దేవతలు ఉన్న శారీ ఇది. అలాగే ఇక్కడ కనిపిస్తుంది.
చక్కగా అన్ని దేవతలు ఉన్నది. తర్వాత ఇది మనకి దీనివల్ల స్మూత్గా కూడా, క్రేప్ వల్ల స్మూత్గా కూడా శారీ ఉంటుంది. సో ఇది కూడా టస్సర్ మీదే. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. హాఫ్ వరకు ఒక డిజైన్ వచ్చింది, మిగిలిన హాఫ్ వేరేగా వేశారనమాట. అండ్ ఇప్పుడంతా మిక్స్డ్గా వస్తుంది కదా. ఇది పట్టు, కంచిపట్టు శారీ. ఇది కంచిపట్టు మీద కలంకారీ డిజైన్, అంతా పువ్వులు లతలు అన్నీ ఉన్నాయి. సో ఈ ప్యాచ్ వర్క్ లాగా చేశారు. ఇది కంచిపట్టు మీద కలంకారీ చూడండి ఎంత బాగుందో. కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదమ్మా. ఇది మనం దుపట్టా అనమాట. ఇది నేను ఒక ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. సో మన శ్రీకాళహస్తి వెళితే మనకి ఇవన్నీ చాలా వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళు పెన్ కలంకారీ ఆర్టిస్ట్ ఉంటారు. అక్కడ మనం కావలసిన డిజైన్ చెప్పుకొని మనం వేయించుకోవచ్చు. ఇది మనం ఇలా చున్నీ వేసుకోవచ్చు డ్రెస్సెస్ మీద, చాలా బాగుంది కదా. సో ఈ సమ్మర్కి అందులోని ఇవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి మనకి. ఈ మెయిన్ మెటీరియల్ కూడా మనకి కన్వీనియంట్గా వేసుకున్న చక్కగా ఉంటుంది, మెత్తగా కూడా. సో ఫ్రెండ్స్, ఈరోజు చూసారు కదా కలంకారీ collection. Thank you. Please do subscribe my channel. Thank you very much.